శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అయితే మీకు ఒక 3 డేస్ వీడియో ముందు వీడియోస్లో చెప్పినట్టు ఆగ్నేయ దీపం పెట్టచ్చా పెట్టకూడదా అన్నది ఈరోజు అయితే వీడియో చేస్తున్నాను. నాకు తెలిసినంత వరకు మా ఇంట్లో మా పెద్దవాళ్ళు చెప్పింది, మా అత్తవారు వాళ్ళ ఊళ్ళో పాటించేది, మా అత్తగారు వాళ్ళదే అగ్రహారం అండి. అక్కడ వాళ్ళందరూ పాటించే విషయం అయితే ఈరోజు మీతో షేర్ చేస్తాను. ఈ ఆగ్నేయ దీపం గురించి నేనైతే యూట్యూబ్లో చాలా వీడియోస్ చూసానండి ఈ ఆగ్నేయ దీపం గురించి. కొంతమంది పెట్టచ్చు అంటున్నారు, కొంతమంది పెట్టకూడదు అని అంటున్నారు. నాకు తెలిసినంత వరకు అయితే ఈ ఆగ్నేయ దీపం పెట్టకూడదనే చెప్తానండి నేను. ఎందుకంటే మా చిన్నప్పుడు తర్వాత మా అగ్రహారాల్లో ఏంటంటే ఎవరింట్లోనైనా ఎవరైనా చనిపోయినట్టయితే వాళ్ళ ఇంట్లో ఆగ్నేయ దీపం పెట్టారా అని అంటారు. అంటే అది చనిపోయిన వాళ్ళు ఆగ్నేయ దీపం వాళ్ళకి పెట్టినట్టు అనమాట. అందుకు మనం ఆగ్నేయ దీపం ఇంట్లో పెట్టుకున్నట్టయితే ఏదైనా కీడు జరుగుతుందేమోనని, లేదా ఏదైనా మరణవార్త వినాల్సి వస్తుందేమోనని మా ఇంట్లో పెద్దవాళ్ళు అయితే మాకు అలా చెప్పేవారు అనమాట, ఆగ్నేయ దీపం అది పెట్టకూడదని. మా నాయనమ్మ గారు కూడా నాకు అలాగే చెప్పారు, ఆగ్నేయ దీపాలు అవి పెట్టకూడదు, చేయకూడదు అని. ఆవిడ కూడా ఎప్పుడైనా ఎవరింట్లోనైనా ఎవరైనా చనిపోతే చనిపోయారన్న వార్త ఆ మాట వాడేవారు కాదనమాట. వాళ్ళ ఇంట్లో ఆగ్నేయ దీపం పెట్టారు అని అనేవారు. అంటే అలా అర్థం అయిపోయేది అనమాట. అంటే వాళ్ళ ఇంట్లో ఎవరో మరణించారు, వాళ్ళది సూతకం ఉన్న ఇల్లు అని అర్థమైపోయేది అనమాట. నాకు తెలిసినంత వరకు అయితే మా ఇళ్ళలో ఎవరూ పెట్టమండి, పెట్టకూడదని నేను అనుకుంటున్నాను. పోనీ అది పక్కన పెట్టినట్టయితే పూర్వం రోజుల్లో అంటే మనకి కర్రల పొయ్యిలు అవి కాబట్టి ఆగ్నేయ దీపాలు పెట్టుకున్న పెద్ద సమస్య ఉండేది కాదు. ఇప్పుడు మనకేంటంటే ఈ గ్యాస్ స్టవ్లు అవి వచ్చిన తర్వాత గ్యాస్ పొయ్యి పక్కనే చాలామంది ఆగ్నేయ దీపం పెడుతున్నారండి. ఆ పొయ్యి పక్కనే పెట్టడం వల్ల పొరపాటున ఎప్పుడైనా పైప్ కానీ లీక్ అయినా లేదా మరొకటి మరొకటి ఏదైనా జరిగినా సరే అది ఎంత పెద్ద ప్రాబ్లం అవుతుంది అన్నది ఆలోచించుకోవడం లేదు. మన రోజు బాగున్నప్పుడు పర్వాలేదు, నిజంగా బాగోలేనప్పుడు అయితే చాలా ప్రాబ్లం అవుతుంది. దయచేసి ఇలా గ్యాసుల పక్కన గట్ట ఆగ్నేయ దీపాలు అవి పెట్టి ఏదైనా ప్రాబ్లం వస్తే అయ్యో ఇలా అయింది అని బాధపడే కన్నా పెట్టకపోవడమే మంచిదండి. నాకు తెలిసినంత వరకు మనం ఫుడ్ వేస్ట్ చేయకుండా మీరు వండుకున్నది ఎప్పుడూ వృధాగా పారేయకండి. పారేయకుండా మీ వంటిల్లు ఎప్పుడూ శుభ్రంగా క్లీన్గా నీట్గా ఉంచుకోండి. ఇదే మనం అన్నపూర్ణాదేవికి ఇచ్చే అసలైన విలువ, గౌరవం. ఎప్పుడు మనం భోజనాన్ని ఎక్కువగా వండుకొని వంపేసుకోకుండా మనకి ఎంత అవసరమో అంత చేసుకున్నట్టయితే సరిపోతుందండి. అదే మన అమ్మవారికి ఇచ్చే అసలైన గౌరవం అన్నమాట. అలా ఎప్పటికప్పుడు కిచెన్ నీట్గా పెట్టుకొని ఫుడ్ అనేది వేస్ట్ కాకుండా ఎంత కావాలో అంతే వండుకుంటూ ఉండండి, చాలు, సరిపోతుంది. మన అమ్మవారికి ఆ గౌరవం విలువ ఇచ్చినట్టేను. అంతే తప్ప దీపాలు పెట్టి మనం అగరవత్తులు వెలిగించేసి ఇవన్నీ ఏవి చెయ్యక్కర్లేదు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.